ఈరోజు మనం అపురూప చిత్రాలలో సీతారామ కళ్యాణ చిత్రం గురించి తెలుసుకుందాము. సీతారామ కళ్యాణ చిత్రం సంక్రాంతి కానుకగా 1961 జనవరి 6 విడుదలైన పౌరాణిక చిత్రం. ఎన్ఏటి పిక్చర్స్ పతాకంపై నిర్మాత ఎన్ త్రివిక్రమరావు గారు నిర్మించిన ఈ చిత్రంలో నందమూరి తారక రామారావు, బి సరోజాదేవి, హర్నాథ్, గీతాంజలి ముఖ్య పాత్రలు పోషించారు. ఈ చిత్రానికి సంగీతం గాలి పెంచల నరసింహారావు. ఎన్టీఆర్ దర్శకత్వ బాధ్యతలు చేపట్టారు. ఇందులోని విశేషాలు: దర్శకత్వం ఎన్టీఆర్, నిర్మాణ సంస్థ నందమూరి త్రివిక్రమరావు. ఇక తారాగణం హర్నాథ్, గీతాంజలి, ఎన్టీఆర్, బి సరోజ, చిత్తూరి నాగయ్య, గుమ్మడి, ఉదయ్ కుమార్, మిక్కిలినేని కాంతారావు, ఛాయాదేవి, కస్తూరి శివరావు, వల్లభజోషుల శివరాం, శోభన్ బాబు, కొమ్మనేని శేషగిరిరావు, కేజే సారథి. నృత్యములు కుచలకుమారి, జ్యోతి, గోపాలకృష్ణ. సంగీతం గాలిపెంచల నరసింహారావు. గాయకులు ఘంటసాల, లీలా, సుశీల, పిబి శ్రీనివాస్ మరియు ఎంఎస్ రామారావు. కథ సేకరణ డిబివి కృష్ణ చౌదరి. గీత రచన మరియు సంభాషణలు సముద్రాల రాఘవాచార్య. నృత్యం వెంపటి సత్యం. వేషధారణ మేకప్ మెన్ హరిబాబు, పీతాంబరం, దొరస్వామి మరియు భక్తవత్సలం. కూర్పు ఎస్పిఎస్ వీరప్ప. ఛాయాగ్రహణం రవికాంత్ నగాయిచ్. కళ టివిఎస్ శర్మ. నిర్మాణ సంస్థ ఎన్ఏటి పిక్చర్స్. విడుదల తేదీ జనవరి 6, 1961. చిత్ర విశేషాలు: భూకైలాస్ తర్వాత రామారావు ఈ చిత్రంలో రావణ పాత్ర ధరించారు. ఈ సినిమాలో రామారావు పోషించిన రావణ పాత్ర మిక్కిలి ప్రాచుర్యం పొందింది. రావణ తన అభిమాన పాత్రగా ఆ రోజుల్లో ఎన్టీఆర్ చెప్పుకున్నారు. హర్నాథ్, గీతాంజలి శ్రీరామ సీత పాత్రలుగా ధరించారు. నారదునిగా కాంతారావు ధరించారు. ప్రాచుర్యంలో ఉన్న కథలకు భిన్నంగా ఇందులో రావణుడు, శూర్పణఖలు సీతారాముల్ని స్వయంవరం కన్నా ముందే మోహించడం చూపబడింది. ఇందులో రామారావు గారు ఆశ్చర్య రామాయణం, విచిత్ర రామాయణం వంటి గ్రంథాలను పరిశీలించారు. చిత్రానికి తొలుత ఎస్ రాజేశ్వరరావు పనిచేశారు. రుద్రవీణతో శివుణ్ణి ప్రసన్నం చేసుకునే సందర్భంలో వచ్చే పాట కానరాన కైలాస నివాస, జటాకటాహ మొదలైనవి రాజేశ్వరరావు గారు స్వరపరిచారు. తెలుగు చిత్రాలలో ఆల్ టైమ్ సూపర్ హిట్గా చెప్పదగ్గ సీతారాముల కళ్యాణం చూతమురారండి పాట కూడా ఇందులోనిదే.
జనక్య కమలాంజలి పుటేయ పద్మరాగాయుతే అన్న సంస్కృత పదం జానకి దోసిట కెంపుల పోగై వంటి చక్కటి తెలుగు పదముగా మారింది. చిత్రీకరణ. సినిమాకు ఛాయాగ్రహునిగా రవికాంత్ నగాయిచ్ వ్యవహరించారు. తర్వాత కాలంలో ప్రముఖ ఛాయాగ్రహునిగా, దర్శకునిగా ఇతను పేరు పొందాడు. ఇతనికి ఇదే తొలి సినిమా. పాటలు. సినిమాకి సంగీత దర్శకత్వం గాలి పెంచల నరసింహారావు అందించారు. 1961లో ఈ సినిమా నిర్మించే నాటికి ఇతను సినిమాల నుంచి విరమించుకొని విశ్రాంతి జీవితం గడుపుతున్నారు. ఆ సమయంలో ఆయనని రామారావు గారు ఒప్పించి ఈ సినిమాకు అజరామరమైన గీతాలు చేయించుకున్నారు. ఈ సినిమాలోని పాటలు: జగదేక మాతా గౌరి, గానం సుశీల. సీతారాముల కళ్యాణం చూతమురారండి, పి సుశీల బృందం. ఇనుప కట్టడాలు కట్టిన ఈ పద్యం పిబి శ్రీనివాస్. ఓ సుకుమార నినుగని మురిసితిరా, గానం లీలా ఘంటసాల. కానరాన కైలాస నివాస, గానం ఘంటసాల. జయత్వత్ భ్రవిభ్రమ ఈ పద్యం ఘంటసాల. జయ గోవింద మాధవ దామోదర, ఘంటసాల. జనకుండు సుతుడును జన్నంబు చేసి వనిత ఈ పద్యము ఘంటసాల. రచన ధనేకుల. జగదేకమాత గౌరీ కరుణించవే, సుశీల. దానవకుల వైరి దర్పంబు వర్ణించు ఈ పద్యం ఘంటసాల. దేవదేవ పరంధామ నీలమేఘశ్యామ, పిబి శ్రీనివాస్. నెలత ఇటువంటి నీ మాట ఈ పద్యము ఘంటసాల. పరమశివాచార పరులలో అత్యంత ప్రియుడన్న ఈ పద్యాన్ని ఘంటసాల పాడారు. పాడవే రాగమయి వీణా పాడవే రాగమయి, గానం సుశీల. పొలుపగు బ్రహ్మ వంశమున బుట్టి పద్యం పి లీల. లక్ష్మీ క్షీర సముద్ర రాజతనయం శ్లోకం ఎంఎస్ రామారావు. వేయి కన్నులు చాలవుగా గానం పి లీల. సరసాల జవరాలను నేనే గానం పి లీల. హే పార్వతీనాథ కైలాస శైల శైలాగ్రవాస ఘంటసాల. కౌసల్య సుప్రజారామ ఎంఎస్ రామారావు శ్లోకం.
చిరునగవు చిందుమోము పద్యం పిబి శ్రీనివాస్. నంది నవమానపరిచి పన్నగభూష పర ఈ పద్యం పిబి శ్రీనివాస్. పద్మసినే పద్మిని పద్మహస్తే ఎంఎస్ రామారావు. పూని బొమ్మకు ప్రాణంబు పోయగలరు ఈ పద్యం పి లీలా. భూమికి ప్రదక్షిణము చేసి మూడుమార్లు ఎవడు పద్యం పివి శ్రీనివాస్. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం ఎంఎస్ రామారావు. శ్రీరామ రామ త్రిలోకాభిరామ దండకం ఎంఎస్ రామారావు. షష్టిర్యోజన విస్తీర్ణం శతయోజనమున్నత ఎంఎస్ రామారావు. మంగళం కౌసలేంద్రాయ మహనీయ గుణాత్మనే MS Ramarao. Thank you.